హాకీ క్రీడా దిగ్గజం మేజర్ ధ్యాన్ చంద్ జయంతి జాతీయ క్రీడా దినోత్సవాన్ని పురస్కరించుకొని గోదావరిఖని కళ్యాణ్ నగర్లోని శ్రీ యాపిల్ కిడ్స్ స్కూల్లో శుక్రవారం జాతీయ క్రీడా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు సీనియర్ హాకీ క్రీడాకారుడు పోతల చంద్రపాల్ను ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆహ్వానించి ఘనంగా సన్మానించారు. విద్యార్థులకు డాక్టర్ బాల్ త్రో పోటీ నిర్వహించి ముఖ్య అతిథి చంద్రపాల్ చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా చంద్రపాల్ మాట్లాడుతూ పిల్లలు క్రీడా మైదానాల్లో కనబడడం లేదని, విద్యార్థులు స్కూల్ తర్వాత తప్పకుండా తమకు నచ్చిన వచ్చిన ఆటలు ఆడాలని సూచించారు. పాఠశాల యాజమాన్యం క్రీడలపై ఆసక్తితో నూతనంగా క్రీడా ఉపాధ్యాయుడిని నియమించుకోవడం అభినందించదగ్గ విషయమన్నారు. అది పిల్లల్లో క్రీడాశక్తిని పెంచుతుందని, తద్వారా విద్యార్థులు క్రీడల్లో రాణించడానికి దోహదం చేస్తుందని, వారు ఉన్నత స్థాయి క్రీడల్లో పాల్గొని పతకాలు సాధించే అవకాశాలు మెరుగవుతాయన్నారు. స్కూల్ ప్రిన్సిపల్ గాలి సునీత మాట్లాడుతూ జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా ఉన్నత స్థాయి క్రీడాకారులను సన్మానించుకోవడం ఆనందంగా ఉందన్నారు. భవిష్యత్తులో తమ పాఠశాల విద్యార్థులను నైపుణ్యం కలిగిన క్రీడాకారులుగా తయారు చేస్తామని, అందుకు సీనియర్ క్రీడాకారులు తమకు సహకరించాలని కోరారు. అనంతరం పాఠశాలలో నూతనంగా నియమితులైన క్రీడా ఉపాధ్యాయుడు సుదేష్ కుమార్ను సన్మానించారు.
పతకాలు రాని రోజులలో కూడా అద్భుత ప్రతిభ కనబరిచి వేరే దేశాల వాళ్ళు కోట్ల రూపాయలు ఇస్తానన్నా కూడా ఆ దేశానికి పోకుండా మన భారతదేశానికి బంగారు పతకాలు సాధించి పెట్టిన వ్యక్తి. వారి జన్మదిన సందర్భంగా ఈరోజు మనము జాతీయ క్రీడా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ముఖ్యంగా పిల్లలకు చెప్పాల్సింది ఏంటంటే, మీరు మీ స్కూల్ అయిపోగానే ఖచ్చితంగా మీకు వచ్చిన మీకు నచ్చిన ఏదైనా ఆట తప్పకుండా ఆడాలి. ఇటీవల కాలంలో జేడి లక్ష్మీనారాయణ గారు ఐఏఎస్ ఆఫీసర్ చెప్తూ, అసలు గ్రౌండ్లలో పిల్లలు కనబడతలేరు, పిల్లల ఆటలు కనబడతలేవు అని ఆవేదన చెందారు. అది నిజమే.
ఇంకా ఈ కార్యక్రమంలో vice principal A Aruna, academic head Farzana, ఉపాధ్యాయులు దివ్యజ్యోతి, మౌనిక, స్రవంతి, క్షేమ శర్మ, నిరీక్షణ న్యూస్ ప్రతినిధి శాంతి నిరీక్షణతో పాటు విద్యార్థులు పాల్గొన్నారు.